Prevention is better than cure అని అంటుంటారు కొంతమంది. ఈ నేపథ్యంలో వాళ్ళు చెప్పే మాట అయితే ట్రాఫిక్ నిబంధనలకి ఖచ్చితంగా వర్తిస్తుంది. ముఖ్యంగా రవాణా శాఖ ఎన్నో మార్లు గొంతు చించుకుంటూ అరుస్తుంటుంది. రోడ్డు మీదకి వచ్చేటప్పుడు వేగం కన్నా ప్రాణం మిన్న అని చెప్తుంది. అదే స్లోగన్ని జనవరి 10 నుంచి ఫిబ్రవరి 10 వరకు వారోత్సవాల కింద అలాగే మాసోత్సవాల కింద నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో డిటిసి ఆదినారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రోడ్డు భద్రతకు సంబంధించి అయితే కనుక ఆయన చాలా టిప్స్ చెప్తున్నారు. ఆయన మొత్తం కెరీర్లో కూడా చాలా ముఖ్యమైన పాయింట్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి చర్చించుకుందాం దాని గురించి. సార్ చెప్పండి, ఇవాళ మనం ఆ రోడ్డు భద్రతకు సంబంధించి అయితే కనుక కొన్ని వేల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
అవును.
అయినప్పటికీ ఇంకా కొన్ని యాక్సిడెంట్స్ అయితే అడపాదడపా జరుగుతున్నాయి. కొన్ని చోట్ల భారీ యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. సో దీన్ని ఇంకా మనం కంట్రోల్ చేయాలంటే ఏ విధమైన అవేర్నెస్ కార్యక్రమాలతో ఇంకా ముందుకెళ్ళొచ్చు అంటారు?
ఇది ఇందులో భాగంగానే ఈ 36వ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. రిపోర్టర్ గారు చెప్పినట్టు ముందు మేము దాన్నే ఫిక్స్ చేసాం షెడ్యూల్. అయితే మధ్యలో సంక్రాంతి రావటం వలన 4-5 రోజులు సెలవులు రావటం వలన దాన్ని రీషెడ్యూల్ చేశారు గవర్నమెంట్. 16 జనవరి 2025 నుంచి 15 ఫిబ్రవరి 2025 వరకు చేసాం. దీనికి మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్కి, యూనియన్ టెరిటరీస్కి షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారం ప్రతి స్టేటు కొన్ని ఫ్లెక్సిబిలిటీస్తో వాళ్ళకి అవసరమైన ప్రోగ్రామ్స్ పెట్టి తయారు చేస్తారు. దాని ప్రకారం మేము డిస్ట్రిక్ట్ లెవెల్స్లో, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి state level, district level and mandal levels వరకు తీసుకెళ్తాం. ఈ తీసుకెళ్ళినాటిని నెల సంవత్సరంలో ప్రతి 1 మంత్ చేస్తున్నాం. స్టార్టింగ్లో వారమే జరిగేది జనవరి నెలలో. వీటిని మళ్ళీ కంపైల్ చేసి ప్రతి స్టేటు, యూనియన్ టెరిటరీ, సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాలి. దాని మీద వాళ్ళు ప్రపంచంలో స్టడీ చేసి మళ్ళీ వచ్చే సంవత్సరానికి ప్లాన్ చేస్తారు. దీంట్లో ఏం చేస్తామంటే ఆటో డ్రైవర్ని, లారీ డ్రైవర్ని, స్టూడెంట్స్ని, తర్వాత ఆల్రెడీ లైసెన్సులు ఉండేవాళ్ళని, లైసెన్సులు తీసుకోబోయే వాళ్ళని గ్యాదర్ చేసి ఒక్కో రోజున ఆడియో వీడియో ద్వారా అవేర్నెస్ తెచ్చి దాన్ని మీడియా ద్వారా, పేపర్ టీవీల ద్వారా ప్రజల్లోకి చొచ్చు వెళ్ళి నాలెడ్జ్ని పెంచి రోడ్డు ప్రమాదాలు తగ్గించడమే ప్రధాన ఉద్దేశం, దీని యొక్క మెయిన్ లక్ష్యం.
సార్ ఇప్పుడు భీమిలి నుంచి తగరపువలస, మనం గాజువాక అగనంపూడి వరకు బిగ్గెస్ట్ హైవేని అనుకున్న నగరాల్లో విశాఖపట్నం ఒకటి నేషనల్ హైవే ఉంది.
అవును.
సో మనకి ఎక్కువగా హెవీ వెహికల్స్ వస్తుంటాయి, జనరల్ వెహికల్స్ వస్తుంటాయి, చిన్న సైకిల్ కూడా పాస్ అవుతుంటుంది. ఈ క్రమంలో మనం ఏ మెజర్స్ తీసుకుంటున్నాము, మీరు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎలాంటి తగ్గాయి ప్రమాదాలు, ఏవేవి తగ్గాయి, సో మనం ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోబోతున్నాం?
అంటే ఒక విధంగా ఇక్కడికి రావటం నేను అదృష్టంగా భావిస్తున్నా చివర రిటైర్మెంట్ ముందు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నేను వచ్చేటప్పటికే ఇక్కడ రాజారత్నం గారు అని డిటీసీ ఉన్నారు, మరి బాక్సీ గారు పోలీస్ కమిషనర్గా ఉన్నారు. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం హెల్మెట్స్ పెట్టిన వాళ్ళని కేసులు బుక్ చేసి 3 నెలలు లైసెన్సులు సస్పెండ్ చేయటం అనేది జరుగుతూ ఉన్నది. దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. సస్పెన్షన్ ఇంకొంచెం ఎన్హాన్స్ చేశాను. దానివలన పోలీసు వాళ్ళు మేము కలిసి చెక్ చేయటము, వాళ్ళు ఇండివిజువల్గా చెక్ చేయటము జరుగుతుంది. దీన్ని బట్టి ఇప్పుడు 44,000 లైసెన్సులు సస్పెండ్ చేసాం. 1,00,000కు పైగా కేసులు రాయటం జరిగింది. మెయిన్గా helmet 70% మరణాలు ఈ రోడ్డు ప్రమాదం helmet లేకపోవడం వల్లనే చనిపోతున్నారు. నిన్నే హైకోర్టులో, ఏపీ హైకోర్టులో అంటే 21వ తారీఖున దీని మీద ఆర్గ్యుమెంట్ జరిగింది పిల్లి మీద. ఇప్పుడు హైకోర్టు వారు వీళ్ళు అనేది ఏంటంటే కెమెరాలు ఎక్కువ ఉన్నాయి మన విశాఖపట్నంలో, గ్రీనరీ కూడా ఎక్కువ ఉంది, ఇది అదృష్టం. కానీ కెమెరాల్లో మీరు ఎప్పుడో చూసి వాళ్ళని చెక్ చేసి లైసెన్సులు సస్పెండ్ చేసే కన్నా స్పాట్లోనే పట్టుకుని రికార్డ్స్ అన్నీ ఉన్నాయా లేదా ఇమీడియట్లీ ఫైన్ వేయండి. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, బాక్సీ గారు గుంటూరు ఎస్పీ చేసినప్పుడు నేను ఎంవీఏగా చేశాను. అసలు ఆయన కొత్త ఒక ఇన్నోవేటివ్ ఆలోచనతో ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ డిలేకి ఒక సెల్ పెట్టారు. మన హోమ్ మినిస్టర్ గారిని కూడా తీసుకొచ్చి ఆమె చేతుల మీదుగా డీజీపీ గారిని తీసుకొచ్చి ఓపెన్ చేశారు. ఇది మన యొక్క విశాఖపట్నానికి దక్కిన గుడ్ ఆపర్చునిటీ. దీన్ని చూసి కానీ లేకపోతే విజయవాడ సిపి గారు కూడా ఇది స్టార్ట్ చేశారు. డ్రోన్స్తో కూడా మేము వాచ్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా హయ్యెస్ట్ కేసులు రాసింది విశాఖపట్నమే. Not only Andhra, ఇండియాలో హయ్యెస్ట్ కేసులు రాసింది without helmet మనమే, హయ్యెస్ట్ సస్పెండ్ చేసింది కూడా మనమే.